హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ చాలా చాలా బాగున్నారు కదా. Welcome to my channel Rupas Wonder World. ఈరోజు కోటిదీపోత్సవంలో థర్డ్ డే, మూడవ రోజు. ఈరోజు కూడా ఆఫ్టర్నూన్ వన్ థర్టీ కల్లా నేను గ్రౌండ్కి వెళ్ళిపోయాను. అయితే స్టేజ్ ఎక్కి శివుడి దగ్గర ఫొటోస్ తీసుకుందామంటే ఆ టైంకి ఎవరూ రారు. అందరూ వచ్చే టైంకి స్టేజ్ మీదకి ఎక్కడానికి రెస్ట్రిక్షన్ పెట్టేస్తారు, స్టేజ్ మీదకి ఎక్కనివ్వరు. అయితే ఎవ్రీ ఇయర్ రోజు ఇదే అవుతుంది. నేను ఆఫ్టర్నూనే వెళ్తాను, ఆ టైంకి స్టేజ్ మీదకి వెళ్ళి ఆ శివుడి దగ్గరికి శుభ్రంగా ఫొటోస్ అవి తీసుకోవచ్చు. కానీ తీసేవాళ్ళు ఎవరు ఉండరు. అయితే మా ముగ్గు వేసే చోటే ఒక అక్క ఉంటారు, ఆవిడ కూడా ఎర్లీగానే వస్తారు. కానీ ఎప్పుడూ మేమిద్దరం కలిసి స్టేజ్ మీదకి వెళ్ళి తీసుకోలే ఫొటోస్. అయితే ఈరోజు అక్క అన్నారు, మనం స్టేజ్ మీదకి వెళ్ళి ఫొటోస్ తీసుకుందాం దా రూపా అంటే ఇద్దరం కలిసి వెళ్ళాము. ఆవిడకి నేను, నాకు ఆవిడ ఫొటోస్ వీడియోస్ తీసుకున్నాం. అయితే అక్కకి వీడియో తీయడం అస్సలు రావట్లేదు. అక్కకే కాదు, చాలామంది ఫోన్ ఇచ్చి ఫొటోస్ అయితే తీస్తారు కానీ వీడియో తీయడం అందరికీ అలవాటు ఉండదు కదా. అయితే అక్కకి చెప్పి నేను ఎలా తీయాలో చెప్పి తీయించుకుంటున్నాను. ఇంత బాగా తీస్తే ఏంటి రూపా అక్క గురించి ఇలా అంటున్నావు అంటారేమో. నేను ఎడిటింగ్లో చాలా వరకు లేపేసా, లేపేసి బాగా తీసిన బిట్స్ మాత్రం పెట్టా. అయితే ఎడిటింగ్ చేస్తుంటే భలే నవ్వొచ్చింది. నేనుంటే శివుడు ఉండట్లేదు, శివుడు ఉంటే నేను ఉండట్లేదు. అయితే ఈ శివుడి సోలో వీడియోస్ అన్నీ నేనే ప్రశాంతంగా తీసుకున్నా. ఈ టైంకి వెళ్తాం కాబట్టే ఇలా వీడియోస్ తీసుకోవడానికి పాసిబుల్ అయింది. లేదంటే అసలు ఫస్ట్ థింగ్ స్టేజ్ మీదకి వెళ్ళనివ్వరు. ఒకవేళ ఎలాగో వెళ్ళినా కూడా అక్కడ ఫుల్ వర్క్ నడుస్తూ ఉంటుంది, డెకరేషన్స్ చేస్తూ ఉంటారు, శివుడి దగ్గర అంతా నలుగురు ఐదుగురు ఉంటారు. అస్సలు అవకాశమే ఉండదు వీడియోస్ తీసుకోవడానికి. ఆఫ్టర్నూన్ కాబట్టి ఆ టైంకి ఎవ్వరు ఉండరు కాబట్టి ప్రశాంతంగా వీడియో తీసుకోవడానికి వీలైంది. మేము కొంచెం సేపు స్టేజ్ మీద ఫొటోస్ వీడియోస్ తీసుకుని వచ్చేసాము. ఇంకా ఇక్కడ చారి గారు ముగ్గు వేసి రెడీగా ఉన్నారు. ఆ ముగ్గులో ఏమేమి కలర్స్ పెట్టాలో నాకు చెప్పేశారు. ఎలాగో ఫస్ట్ వైట్ చామంతితో అవుట్లైన్ పెడతాం కదా, పెడుతున్నాను. ఈరోజు మా ముగ్గు శివలింగం, శివలింగం పైనుంచి దండ, పూలదండ హ్యాంగ్ అవుతున్నట్టు, స్వస్తిక్, ఓం. ఇంత ఎర్లీగా ఎవరు రారు, ఇద్దరు ముగ్గురమే ఉన్నాము, మేమే అవుట్లైన్ పెడుతున్నాం. ఇంకా కొత్త వాళ్ళకి అవుట్లైన్ పెట్టడం కూడా సరిగ్గా రాదు. నేను వాళ్ళకు కూడా ఎలా పెట్టాలో చెప్పి నేర్పించి పెట్టిస్తుంటాను.
చెప్పాను కదా గ్రీన్ ఏమాత్రం సరిపోవట్లేదని, సేమ్ నిన్నట్లాగే ఈరోజు కూడా అదే ప్రాబ్లం. ఎంత బ్రతిమాలినా సరే అసలు గ్రీన్ ఇవ్వట్లేదు. అయితే లోపల శివలింగం పక్కన మాత్రం ముద్దగా వేసాను, అది చాలా నిండుగా కనిపిస్తేనే బాగుంటుందని. ఇంక ఇది మాత్రం చాలా కొంచెమే ఉంది, అందుకే నేను ఒక్కదాన్నే చాలా కొంచెమే ఇదంతా అడ్జస్ట్ చేయాలి కాబట్టి నేను ఒక్కదాన్నే వేసి అడ్జస్ట్ చేశాను. మన ముగ్గు అయిపోయింది కాబట్టి గ్రౌండ్లో ఉన్న రంగోలీస్ డెకరేషన్స్ అన్నీ చూద్దాం రండి నాతో పాటు. ఇది శివుడు, వీళ్ళు ఆర్ట్ వేస్తారు కదా, వీళ్ళని స్పెషల్గా అమౌంట్ ఇచ్చి పూనా నుంచి అలా తెప్పిస్తారు, వాళ్ళు వేస్తారనమాట ఈ రంగోలీ, ఈ ఆర్ట్. ఈ ఆర్ట్ చుట్టూ ఫ్లవర్స్ డెకరేషన్ అవన్నీ మళ్ళీ వాలంటీర్సే చేస్తారు. ఇవన్నీ కూడా చారీ గారు ముగ్గేస్తారు కదా, అందులో ఈ వాలంటీర్స్ ఈ ఫ్లవర్స్ తోటి డెకరేషన్ చేస్తారు. ఈ ఫ్లవర్ రంగోలీస్ అన్నీ కంప్లీట్ చేసి దాని చుట్టూ ప్రమిదలు పెట్టుకుని రెడీ చేసుకుంటున్నారు. ఈ స్టాండ్స్ దీపాలన్నీ వెలిగాక స్పెషల్ అట్రాక్షన్ లాగా చాలా బాగుంటాయి. అయితే దాని చుట్టూ కూర్చున్న వాళ్ళకి ఆ దీపాలు వెలిగించుకోవడానికి ఛాన్స్ దొరుకుతుంది కదా. ఎర్లీగా వచ్చిన భక్తులు దాని చుట్టూ కూర్చుని ఆ డిజైన్స్ గీసి ఉంటాయి, వాటిల్లో ఫ్లవర్స్ అవి పెట్టుకుని డెకరేషన్ చేసుకుంటారు. తొందరగా వచ్చిన వాళ్ళకి ఈ స్టాండ్స్ చుట్టూ కూర్చోవడానికి ఛాన్స్ దొరుకుతుంది. కొంచెం ఎర్లీగా వస్తే ఇలా సరదాగా డెకరేషన్ చేసుకోవడం, వాటి చుట్టూ ఫ్లవర్స్ అవన్నీ పెట్టడం అలా చేస్తారు. చేసి దాని చుట్టూ కూర్చుంటారు. రోజు ఈ కోటి దీపోత్సవం కూడా ఇలాగే డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లవర్స్తో డెకరేట్ చేస్తారు. దీని చుట్టూ కూర్చుని దీపాలు వెలిగించుకుంటారు. గ్రౌండ్ అంతా ఒకసారి చూపిస్తాను. జనాలందరూ అక్కడక్కడ పలచగా ఉన్నట్టు ఉంది కదా, ఒక హాఫ్ అన్ అవర్ పోతే చూడాలి, అంత ఫుల్ ప్యాక్డ్ కింద ఉంటుంది. అసలు అడుగు వేయడానికి కూడా ఛాన్స్ ఉండదు, నడవడానికి కూడా అవకాశం ఉండదు. మొత్తం గ్రౌండ్ అంతా ఫుల్ క్రౌడ్. ఏ రోజుకి ఆ రోజు ఫుల్ అయిపోతుంది. ఇంత స్టార్టింగ్ డేస్లో కొంచెం తక్కువ ఉండేది రష్, కానీ ఇప్పుడు మాత్రం అసలు డే వన్ నుంచి కూడా ఫుల్ క్రౌడ్ ఉంటుంది. కొంచెం మనకి ఫొటోస్ వీడియోస్ తీసుకోవడానికి ఇప్పుడు కొద్దిగా ఛాన్స్ దొరికింది, కానీ ఒక హాఫ్ అన్ అవర్ పోతే చాలా ఫుల్ రష్ ఉంటుంది. ఆల్మోస్ట్ ఫ్లవర్ రంగోలీస్ అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. అందరూ దాని చుట్టూ ప్రమిదలు పెట్టుకొని కూర్చున్నారు. ఈరోజు వారణాసి శ్రీ విశ్వనాథునికి కోటి బిల్వార్చన, రామేశ్వరం రామనాథ స్వామి కళ్యాణం కాబట్టి ఈ రెండు డెకరేషన్స్ కలిసి మిక్సప్ చేశారనమాట. శివుడు, పార్వతి, అలాగే అక్కడ ఆంజనేయ స్వామి శివలింగం పట్టుకున్నట్టు, అలా రాముడి డెకరేషన్స్, శివుడి డెకరేషన్స్ ఈరోజు గ్రౌండ్ అంతా. మళ్ళీ రేపటికి ఫుల్ అన్ని డెకరేషన్స్ మారిపోతాయి. ఇది చాలా పెద్ద వెంకటేశ్వర స్వామి స్టాచ్యూ. ఇది మాత్రం రోజు ఇలాగే ఉంచారు. ఇది డే వన్ నుండి ఇలాగే ఉంది. చాలా చాలా బాగుంది వెంకటేశ్వర స్వామి స్టాచ్యూ. చాలా పెద్దది, ఎన్ని అడుగులు ఉందో కానీ చాలా హైట్ ఉంది. ఇది డే వన్ నుండి ఈ డెకరేషన్ మాత్రం ఇలాగే ఉంచేశారు. అసలు ఇక్కడికి వచ్చి వెంకటేశ్వర స్వామిని రోజు చూస్తున్నా కూడా తనివి తీరట్లేదు, అసలు అంత బాగుంటుంది ఇది. రెండు కళ్ళు సరిపోవు అసలు. తిరుపతిలో వెంకటేశ్వర స్వామి దర్శనం అయినట్టే అనిపిస్తుంది. చాలా పెద్ద స్టాచ్యూ. ఇది ఇంకొక ఆర్ట్. ఈ రంగోలీ టీమ్స్ని రెండు టీమ్స్ని పిలిపించారు. ఇందాక చూపించింది వేరే వాళ్ళు వేసింది, ఇది వేరే వాళ్ళు వేసింది. ఇది ఇంకో డెకరేషన్. అసలు ఈ గ్రౌండ్లో చేసే డెకరేషన్స్ అంటే నాకు చాలా చాలా ఇష్టం. ఈ డెకరేషన్స్ అన్నీ నేనే స్వయంగా గ్రౌండ్ అంతా తిరిగి వీడియోస్ తీసుకోవడానికి ఇష్టపడతాను. కానీ ఒక్కొక్క రోజు అవుతుంది, ఒక్కొక్క రోజు ముగ్గు లేట్ అయిపోయి అస్సలు ఎక్కడ బయటకి రావడానికి కూడా ఛాన్స్ ఉండదు నాకు ఒక్కొక్కసారి. ఈరోజు కొంచెం ఎర్లీగా అయింది కాబట్టి ఇలా కొంచెం తీసుకోవడానికి అవుతుంది. అయితే నాకు గత కొన్ని సంవత్సరాలుగా ఈ కోటి దీపోత్సవం డెకరేషన్స్ వీడియోస్ తోటే నావి రెండు హార్డ్ డిస్క్లు నిండిపోయాయి. ఇప్పుడు ఇంకో హార్డ్ డిస్క్ కొనమని వేచి పెడుతున్నా. ఈరోజు జరిగే ప్రోగ్రామ్స్ ఇవి. ఎంట్రన్స్లో వచ్చిన వాళ్ళందరికీ ఇలా వాలంటీర్స్ బొట్టు పెడతారు.
నమో నమో వృక్షేభ్యో హరికేశేభ్యః పశూనాం పతయే నమో నమః సస్పుంజరాయ తుషీమతే పక్షీణాం పతయే నమో నమో బభ్రుషాయ వ్యాధినేన్నానాం పతయే నమో నమో హరికేశాయ విశ్వాభూతాని సుకృష్ణోమణయాయ నమః. నమో అస్మీలగ్రీవాయ సహస్రాక్షాయ
అమ్మ, ఇది ఇది వచ్చేలా పెట్టమ్మా, ఇది రావట్లే. అది వచ్చే.
అమోఘమైనటువంటి నృత్య ప్రదర్శనతో పాటు కోలాటాన్ని సుపుత్రవర్తిరస్తు అన్నప్పుడు సుపౌత్రవర్తిరస్తు అన్నారు. మంచి మనవడు కలగాలి అనగానే మనవళ్ళు కలిగారు. మనందరం ఇప్పుడు చెప్తాం, చక్కనైనటువంటి మనవరాలు కవలలు ఇద్దరు కలగాలి అని. ఒకరైతే సరిపోదు, ఎందుకంటే అంత బంగారాన్ని ఒక మనవరాలు మోయలేరు కదా. అంతటి చింతాక పతకంతో సహా వేస్తున్నాడు. ఆ పార్వతీదేవి ఈ లక్ష్మికై మండితాంగాగుప్తాసనస్థ ప్రకారం ఆ ముత్యాల మాలను వేస్తుంది. ఆ ముత్యాల మాల ఇటు పక్కకు వస్తుంది. ఏ శంకరుడు ఉన్నాడో ఆలోచించి చూడండి. అలాగే ఉంటూ అద్భుతమైనటువంటి గజ చర్మాన్ని, వ్యాఘ్ర చర్మాన్ని ధరిస్తాడు. అనుమానం ఏమైనా ఉందా?
వారణాసి పవిత్రమైన క్షేత్రం. ఆ కాశీ క్షేత్రంలో ప్రతిరోజు దీనబంధు కాశీపతే పశుపతే పశుపాపనాశిం హే విశ్వనాథ్ భవబీజ జనార్తిహారిన్ సంసార దుఃఖ దహన జగదీశ రక్ష పాహి మాం శ్రీ కాశీ విశ్వనాథ.
అంటే ఆ దివ్య మహిమాన అద్భుత ఆ ప్రకాశం అనేటువంటిది విశ్వవ్యాప్తం కావటానికి.
అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయ నమః, శ్రీకృష్ణాయ నమః.
మీరందరూ లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, ఎంకరేజ్ చేస్తే మరిన్ని ఇలాంటి మంచి మంచి వీడియోస్ తీయడానికి నాకు ఇంట్రెస్ట్గా ఉంటుంది. Thank you for watching friends. This is Rupa, Rupas Wonder World. Thank you.